రిషి వసు ఇద్దరు గుప్పెడంత మనసు సీరియల్కి ప్రాణాలనే చెప్పుకోవచ్చు. ఆ సీరియల్ మెయిన్గా కూడా వాళ్ళిద్దరి మధ్య నడుస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరి లవ్ స్టోరీతో పాటు కాలేజ్ నేపథ్యంతో సాగిన సూపర్ హిట్ సీరియల్ గుప్పెడంత మనసు. అయితే present evening five thirty time స్లాట్లో మళ్ళీ రిపీటెడ్గా మన కోసం రిషి వసు ఇద్దరు వచ్చేసారు. అయితే స్టార్ మా పరివార్కి కూడా గుప్పెడంత మనసు సీరియల్ కంటిన్యూ అవుతున్నప్పుడు చాలాసార్లు రిషి వసు ఇద్దరు కూడా స్టార్ మా పరివార్ షోకి రావడం జరిగింది. ఇక శ్రీముఖితో రిషి సార్ సరదాగా చేసిన సన్నివేశాలు అయితే చాలా చాలానే ఉంటాయి. శ్రీముఖిని ఫ్లర్ట్ చేస్తున్నట్లుగా మాట్లాడే మాటలైతే ఇంక జనాలు అసలు మామూలుగా యాక్సెప్ట్ చేయరు, మామూలుగా ఎంజాయ్ చేయరు. అయితే రిషి వసు ఇద్దరు కూడా స్టార్ మా పరివార్కి ఒక two three three four times వచ్చారు. అయితే లాస్ట్ టైం ఆ సీరియల్ అయిపోతుందన్నప్పుడు ఫేర్వెల్ పార్టీ అంటూ ఈ సీరియల్కి సంబంధించి స్టార్ మా పరివార్ షో ఒకటి జరిగింది. అందులో రిషి సార్ వసూని లిఫ్ట్ చేయడం జరిగింది. అదే సీను ఈ ఒక్కసారే కాకుండా స్టార్ మా పరివార్కి ఇది వరకు వాళ్ళు వచ్చిన టూ త్రీ టైమ్స్ కూడా వసుధారిని అదే విధంగా లిఫ్ట్ చేశారు. అయితే ఆ తేడా లేకుండా సేమ్ ఒకే విధంగా ఆయన లిఫ్ట్ చేసిన విధానం మాత్రం ఒకే విధంగా ఉంది. దానికి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెట్టడం జరిగింది. సరదాగా చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.